ఇది ఏడు ఎకరాల ఫామ్ ఆయిల్ తోట అమ్మకానికి ఉంది.
ఇందులో ఒక బోర్ ఉంది. ఇది విలేజ్ నుంచి కిలోమీటర్ లోపు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. Jangaon జిల్లా నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఈ దారి పై వాళ్ళకి వెళ్ళే వరకు. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది, క్లియర్ టైటిల్. ఇదే బోరు. దీనికి రెండు దారులు ఉంటాయి, అటు ముందుకు వెళ్ళడానికి, ఇటు దారి. చాలా తక్కువ ధరలో ఉంది.